నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం గురించి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో డిసెంబర్ 6న కొత్త సీజన్ ప్రారంభం అవ్వాల్సి ఉంది. కానీ ఈ కాలం చలికాలం అధికారికంగా మనం చూసుకుంటే డిసెంబర్ మధ్యలో ప్రారంభమవుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నట్లు వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపారు. ఇది కువైట్లో శీతాకాలం ఆలస్యంగా ప్రారంభమవుతుందని సూచించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఇప్పటికే మనం చూసుకుంటే చలి ప్రారంభమైంది. కానీ అలాగే వాతావరణం అనుగుణంగా కాలానుగుణంగా అయితే అధికారికంగా చలికాలం ప్రారంభం డిసెంబర్ 6న ప్రారంభం కావాల్సి ఉంది. కొత్త సీజన్ ప్రారంభం కావాల్సి ఉంది. ఆల్ ముర్బానియా సీజన్ ఏదైతే ఉందో అది ప్రారంభం కావాల్సి ఉంది. కానీ అది ఆలస్యమైందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త తెలపడం జరిగింది. ఆల్ మురబ్బానియా సీజన్ సాధారణంగా 39 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. జనవరి 15న ఇది ముగుస్తూ ఉంది. దీని వలన కువైట్ దేశవ్యాప్తంగా క్రమంగా చల్లని వాతావరణం ఏర్పడుతుందని ఆయన వివరించారు. ఈ కాలాన్ని సాంప్రదాయంగా 3 దశలుగా విభజించారు. ఒక్కొక్కటి దాదాపు 13 రోజులు ఉంటుంది. ఆల్ ఇక్లీల్ మనం చూసుకుంటే డిసెంబర్ 6 నుంచి 18 వరకు ఉంటుంది. ఆల్ కల్బు మనం చూసుకుంటే డిసెంబర్ 19వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉంటుంది. ఆల్ సూలా జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు. ఆల్ మురబ్బానియా సాధారణంగా సైబీరియన్ అధిక పీడన వ్యవస్థ ద్వారా ప్రభావితమవుతూ ఉంది. ఇది తగ్గుతున్న ఉష్ణోగ్రతలు చల్లని వాయువ్య గాలులను తీసుకువస్తుందని ఆయన పేర్కొన్నారు. సైబీరియన్ రాక మనం చూసుకుంటే డిసెంబర్ మధ్యకాలం వరకు ఆలస్యమవుతూ ఉందని చెప్పి దీని వలన ఉష్ణోగ్రతల్లో అంచనా వేసిన తగ్గుదల వాయిదా పడిందని చెప్పేసి ఆల్ మురబ్బానియా సీజన్ 2 దశలుగా విభజించబడిందని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. మామూలుగా 3 దశలుగా ఉండే ఆల్ మురబ్బానియా సీజన్ ఇప్పుడు 2 దశలుగా ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. డిసెంబర్ మధ్యకాలం నుంచి అయితే కువైట్లో శీతాకాలం అధికారికంగా ప్రారంభమవుతుందని తెలిపారు. మరి కువైట్లో చలికాలం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.